హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ చూడండి, మనం వచ్చేసి ఈరోజు మనకు మెట్లకు పైన ఎలివేషన్ ఉంటుంది కదా, మనకు ఆ రేకులు మనకు మెట్లకు పైన రూమ్ ఉంటుంది కదా, ఆ రూములకు రేకులకు బదులుగా మనకు ఈ స్లాబ్ అనేది పోయడం జరుగుతుంది. చూడండి, ఇది వచ్చేసి రోడ్ సైడ్ రావడం వల్ల రోడ్ సైడ్ రావడం వల్ల మనకి ఇక్కడ ఎలివేషన్ అనేది ఎక్కువ పెంచారు డిజైన్ డెకరేషన్ కోసం అని. నిచ్చెనలాగా వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ మనిషి నిల్చున్న కాడ వచ్చేసి నిచ్చెనలాగా వస్తుంది. ఇది వచ్చేసి నిచ్చెనలాగా వస్తుంది. మధ్యలో గ్యాప్లు వచ్చుకుంటా మనకు సేమ్ మీరు ఫోటోలు చూసారు కదా తమ్మునేలు, సేమ్ అదే విధంగా వస్తుంది. మనం ప-, పదండి పైకి వెళ్ళి చూద్దాం ఒకసారి. చూడండి, ఈ విధంగా వచ్చేసి లైట్ పాయింట్లు అనేది ఈ విధంగా ఈ పక్కన వచ్చేసి రోడ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ దాకా లైట్ పాయింట్లు అనేది ఇక్కడ మొత్తం ఏ-, మొత్తం ఒక పది లైట్లు, మొత్తం ప-, పదహారు లైట్లు అనేవి వేయడం జరిగింది. ఈ రోడ్ సైడ్ వచ్చేసి మనకు ఏడు లైట్లు అనేవి ఏడు లైట్ పాయింట్లు అనేవి వేయడం జరిగింది. ఇటుకలను చూశారు కదా, ఇటుకలు మా ఇటుకలు ఉన్న కాడ వచ్చేసి మనకు ఖాళీ ప్లే-, ఖాళీ వస్తుంది. ఓన్లీ స్లాబ్ అనేది రాదు అక్కడ. ఓన్లీ ఇటుకలు లేని కాడ సలియ సలియలు ఉన్న కాడ మాత్రమే మనం స్లాబ్ అనేది. చూడండి, ఇది వచ్చేసి రోడ్డు. ఈ రోడ్ సైడ్ వచ్చేసి మనకు ఎలివేషన్ కోసం అని లైట్ పాయింట్ అనేది వేయడం జరిగింది. లైట్ పాయింట్ కోసం మనం ఫోర్ ఇంచ్ పైపులు వాడడం జరిగింది. ఫోర్ ఇంచ్ ఫోర్ ఇంచ్ పీవీసీ పైపులు, అలాగే ఫోర్ ఇంచ్ డీ బాక్స్లు వేయడం జరిగింది. మనం మెట్ల మెట్ల పైన కూడా రూమ్ ఉంటుంది, ఆ రూమ్లో కూడా లైట్ పాయింట్లు ఏ విధంగా వేసుకున్నామో చూపిస్తాను. మనకు ఛానల్లో మనకు వీడియోని పూర్తిగా చూడండి. మనకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటి వారు వచ్చేసి లైట్లు ఇన్ని ఎక్కువ ఎక్కువ కావాలని చెప్పిన తర్వాత లైట్ పాయింట్ అనేది ఎక్కువ వేయడం జరిగింది. పదహారు లైట్ అనేది వేయడం జరిగింది. ఇది రూమ్ మధ్యలో వచ్చిన లైట్ పాయింట్ ఇది. ఇవన్నీ కలిపి జంక్షన్ చూడండి ఏ విధంగా కలుపుకున్నామో. ఈ విధంగా వచ్చేసి యూ షేప్లో అక్కడ ఒక బోర్డు వస్తుంది. కింద దిమ్మకు వచ్చేసి ఒక బోర్డు అని పెట్టడం జరుగుతుంది. మీకు ఏదైనా కనిపిస్తుంది దిమ్మకాడ, ఆ దిమ్మకు ఒక బోర్డు వస్తుంది. ఇక్కడ నుండి మనకు లైట్ పాయింట్ కనెక్షన్ అనేది మొత్తం ఇక్కడ మెట్ల రూమ్ ఉంది కదా, ఆ రూమ్ కాడికి అనేది కనెక్షన్ ఇచ్చినాము. చూడండి, అక్కడ అక్కడ నుంచి వచ్చేసి ఈ రూమ్ నుంచి ఇక్కడ కనెక్షన్ చేసుకున్నాము. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడ ఒక బాక్స్ పెట్టి మళ్ళీ ముంగట మనకి ఎంట్రన్స్ ఉంటుంది కదా, చూడండి ఎంట్రన్స్ మనకు లోపలికి వస్తాం కదా, మెట్ల రూమ్ నుంచి స్లాబ్ అని వచ్చిన కాడ ఇక్కడ ఒక మూడు పాయింట్లు అనేవి వేయడం జరిగింది. మూడు లైట్ పాయింట్లు ఇవన్నీ వచ్చేసి స్పాట్ లైట్ పెడతాం ఫ్రెండ్స్. మనం వచ్చేసి చిన్న స్పాట్ లైట్ పెడదాం. ఇక్కడ ఒకటి మనకు తర్వాత బోర్డు కోసం ఒక డ్రాప్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇవన్నీ వచ్చేసి కింది మనకు బోర్డులకు తీసుకుపోతాం వైరింగ్ వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ మనకు వీడియో ఏ విధంగా ఉందని వచ్చేసి మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.